హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరి తొనల పచ్చడి అండి, నిల్వ పచ్చడి. దీన్ని వేడివేడి అన్నంలో కొంచెం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. జనరల్గా ఉసిరి పచ్చడిని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? పేరు వింటేనే నోట్లో నీళ్ళు ఊరుతాయి. ఉసిరికాయ పచ్చడి అయితే మూడు రోజులు మాగాలి, కానీ ఉసిరి తొనల పచ్చడి పెట్టిన వెంటనే తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. అలాగే తొనలు కూడా తినడానికి చాలా బాగుంటాయి. సో ఈ వీడియోలో నేను క్లియర్గా కొలతలతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి రాతి ఉసిరికాయలు, నాటుకాయలు తీసుకోండి, అప్పుడు పచ్చడి రుచిగా ఉంటుంది. నాటు అయితే ఇలా మీడియం సైజు కాయలు ఉంటాయి, హైబ్రిడ్ అయితే పెద్ద సైజు కాయలు ఉంటాయండి. నేను నాటుకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా కడిగి పొడి క్లాత్లో వేసి శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. అంటే పచ్చడి నిల్వ ఉండాలంటే తేమ ఎక్కడా ఉండకూడదు అనమాట. ఈ హాఫ్ కేజీ ఉసిరికాయలకి ఇలా ఒక యాభై ఐదు గ్రాముల వరకు చింతపండు తీసుకోండి. తొనలు, ఈనలు, పిక్కలు ఏమీ లేకుండా పూర్తిగా ఒలిచిన ప్యూర్గా ఉన్న చింతపండుని తీసుకొని వేడి నీళ్లు పోయండి. ఇప్పుడు చింతపండు త్వరగా నానుతుందనమాట. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు వేసి ఇలా దోరగా రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఉసిరికాయలు వేపుకోవడానికి ఒక హాఫ్ కప్పు వేరుశనగ నూనె తీసుకోండి. నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు, కాకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ కాకుండా వేరుశనగ నూనె అయితేనే పచ్చళ్ళు కమ్మగా ఉంటాయి, నిల్వ కూడా ఉంటాయి. ఈ కాయలన్నీ వేసి మీడియం హీట్లో ఇలా టాస్ చేసుకుంటూ కాయల్ని బాగా వేపుకోవాలి. ఉసిరికాయలో పోషక విలువలు చాలా ఎక్కువ ఉంటాయండి, కాబట్టి దొరికినప్పుడల్లా తప్పకుండా మీరు ఉసిరికాయలతో వెరైటీ రెసిపీస్ చేసుకోవచ్చు. దీంతో మనం జాములు చేసుకోవచ్చు, అలాగే నిల్వ పచ్చళ్ళు చేయొచ్చు, ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చళ్ళు కూడా ఉంటాయి. చూడండి, ఉసిరికాయలు ఈ విధంగా వేగాలన్నమాట. మరీ ఎక్కువగా వేగకూడదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. మనకి తొనలు ఒలుచుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఉసిరికాయ చాలా త్వరగానే మగ్గుతుంది. ఇలా మగ్గిన ఉసిరికాయలని తీసేసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్లోనే పోపు పెట్టేసుకోవచ్చు. పోపు ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. అలాగే ఇంగువ కొంచెం వేసుకోండి. ఇంగువ హెల్త్కి చాలా మంచిది. పోపులో వాడుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదన్నమాట. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు కొన్ని సెకండ్లు వేపుకున్న తర్వాత ఇక హీట్ ఆపేసి మనకి పోపు రెడీ అయింది. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, చింతపండు ఒక ఐదు నిమిషాలకి ఇది బాగా నానింది కదా. ఇప్పుడు వాటర్ రాకుండా చింతపండును మాత్రమే గ్రైండింగ్ జార్లో వేసుకొని ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత చింతపండు నానిన వాటర్ వేస్ట్ కాదు, కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు బాగా చింతపండులో పిక్కలు ఈనెలు ఏమీ లేకుండా నానబెట్టుకున్నట్లయితే ఇక్కడ తొలకలు ఏమీ వేస్ట్ కాకుండా ఇలా చింతపండు మొత్తాన్ని మనం ఈ విధంగా గుజ్జులా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. మనకి పులిహోర పులుసులాగా తయారు చేసుకోవాలి. సో దీనిలో కొంచెం ఆయిల్ వేసుకొని అడగంటకుండా మీడియం హీట్ పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇక్కడ చింతపండు గుజ్జు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఒక ఐదు ఆరు నిమిషాలు టైం పడుతుంది. చూడండి, ఇలా ప్యాన్కి సపరేట్ అవుతూ దగ్గరకు అయ్యి అలాగే కలర్ మారుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. చింతపండు గుజ్జు రెడీ అయిందనమాట. దీన్ని పక్కన పెడదాం, అది చల్లారాలి. చూడండి, మనకి ఇక్కడ ఉసిరికాయలు వేగిన తర్వాత చల్లారాయి. వీటి నుంచి ఇలా తొనలు ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. కొంచెం వేలుతో ప్రెస్ చేస్తే అది పగిలినట్లుగా అయ్యి ఇక్కడ మన గింజ సపరేట్ అవుతుంది. తొనలు ఇలా ఒలుచుకోవచ్చు. ఇలా ఉసిరికాయలన్నీ తొనలుగా తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలోకి ఉప్పు వచ్చేసి కళ్ళుప్పు తీసుకున్నానండి నేను. నలభై ఐదు గ్రాములు కళ్ళుప్పు తీసుకోండి. అంటే ఉప్పు ధనాన్ని బట్టి మనం ఉప్పు ఇక్కడ ఐదు గ్రాములు పెంచుకోవడం తగ్గించుకోవడం చేయాలి. ఈ ఉప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారం వచ్చేసి యాభై గ్రాములు, పసుపు కొంచెము, దీనిలోనే ఆవాలు మెంతి పిండి అనమాట. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి ఈ పౌడర్స్ అన్నీ కలుపుకోవాలి. ఆ తర్వాత ఉసిరి తొనల్ని వేసి ఉసిరి తొనలకి ఉప్పు కారం వీటన్నిటిని బాగా పట్టించాలండి. ఇలా తయారు చేసుకుంటే ఈ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఉప్పు మనం మిక్సీ పట్టి పౌడర్ లాగా చేసి వేసాం కాబట్టి త్వరగా కరిగి కలిసిపోతుంది. సో మనం పచ్చడి పెట్టిన వెంటనే చక్కగా అన్నంతో తినేయొచ్చు. ఇలా ఉప్పు కారం కలిపిన తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసి కలపండి. అలాగే పోపు కూడా వేసేసి ఇక కలిపేసేసుకోవడమే. చేత్తో చక్కగా అంతా బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. నిల్వ పచ్చళ్ళు ఎప్పుడైనా తేమ లేకుండా చూసుకుంటే బాగా నిల్వ ఉంటాయి. అలాగే ఉప్పు కారం కూడా సమపాళ్ళల్లో ఉండాలన్నమాట. అప్పుడే అవి కరెక్ట్గా పాడవకుండా నిల్వ ఉంటాయి. సో అర కేజీ ఉసిరికాయలకి నేను చెప్పిన ఈ కొలతల ప్రకారం మీరు ఉప్పు కారం చింతపండు తీసుకోండి. మీకు పచ్చడి పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే నెల రోజుల పాటు ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. చూడండి, ఈ విధంగా పచ్చడి అంతా బాగా కలిపిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని దీనిలోకి వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు తీసుకొని పొట్టు ఒలిచి వేసుకోండి. అలాగే ఆయిల్ వచ్చేసి ఇంకొంచెం వేస్తున్నాను. పచ్చడిలో ఆయిల్ నిండుగా ఉంటేనే బాగుంటుంది కదా. సో వేరుశనగ నూనె తీసుకోండి, అప్పుడు పచ్చళ్ళు రుచిగా ఉంటాయి. ఇలా మొత్తం కలిపేసి ఈ బాక్స్ మూత పెట్టేసి స్టోర్ చేసుకోవడమే అనమాట. వేడివేడి అన్నంలో ఈ కొంచెం పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ముద్దపప్పు ఉన్నప్పుడు ఉసిరికాయ ముద్దపప్పు ఎంత కమ్మగా ఉంటుంది చెప్పండి. సూపర్ కాంబినేషన్ అనమాట. మీరు ఒకసారి తప్పకుండా ఈ కొలతలతో ఇలా ఉసిరి తొనల పచ్చడి ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching.